హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కువైట్లో నాటుకోడి ఫారానికి పోతున్నాము. అక్కడ కోడి లేకుండా పిల్లల్ని విడిగిస్తారంట. అది ఎలానో మనం చూసేద్దాం, ఓకేనా? నేను చూస్తూ మీకు చూపిస్తాను. నేను కూడా ఎప్పుడు చూసిండలేదు. పదండి చూసేద్దాం.
ఇక్కడైతే మనకు నాటుకోళ్ళు ఎలా పెంచుతారు ఏమి అనేది మీకు ఇప్పుడైతే మొత్తం చూపిస్తాను తిప్పి. ఇక్కడే దగ్గరలోనే అన్న వేరే అన్న పెంచుతా ఉన్నాడు, మనకు పర్మిషన్ ఇచ్చినాడు తీసుకో అన్న వీడియో కావాలంటే అని. అందుకు మీకు ఈరోజు అయితే చూపిద్దామని ఫిక్స్ అయిపోయినా అనమాట. రండి చూసేద్దాం. ఇదేనమాట. ఇది చూడండి, కోళ్ళు ఎన్ని ఉన్నాయో, రకరకాల కోళ్ళు అయితే పెంచుతున్నారు ఇక్కడ. ఇక్కడైతే లోపలంతా సర్దుతా ఉన్నారు. మనమైతే ఇది వీడియో తీసుకుని కొద్దిగా లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి మొత్తం చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదే అనమాట చిన్న షెడ్. ఈ షెడ్లో వచ్చి కంపార్ట్మెంట్లు ఉన్నాయి. వాళ్ళు చిన్న చిన్న గూళ్ళలా కట్టినారు కోళ్ళ కోసమని. ఇటు సైడ్ వచ్చి వాటర్ అంతా పెట్టినారు చూడండి, కోళ్ళకు నీళ్లు తాగేదానికి. ఫీడింగ్ పెట్టేదానికి వచ్చి ట్రబ్బులు పెట్టినారు. దాంట్లో అంతా ఫీడ్ వేస్తూ ఉంటారు, అవి తింటా ఉంటాయి. ఇక్కడంతా ఫీడ్తోనే సాకుతారు. మామూలుగా మన ఇండియాలో కోళ్ళ ఫారంలు ఎట్లా సాకుతారో అదే టైప్ అనమాట. ఇప్పుడు వచ్చి దీన్ని మనకు వచ్చి వీళ్ళు ఈ బాక్స్ని వచ్చి ఇంక్యూబాట్ అంటారు అనమాట. అందులో వచ్చింది కోడిగుడ్లు ట్రేలు వచ్చి ఈ విధంగా వస్తాయి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా లోపలైతే పెడతారు. ఈ విధంగా లోపల పెట్టిన తర్వాత ఇట్లా డోర్లు వేసి క్లోజ్ చేసిన తర్వాత ఇవే నాటుకోడి. 21 రోజు తర్వాత ఈ విధంగా అయితే మనకు పిల్లలు అయితే ఇడుగుతాయి. పిల్లలు ఇడిగిన తర్వాత వీళ్ళు వచ్చి గ్రేడింగ్లో పెట్టేస్తారు. ఈ టైపు గ్రేడింగ్లో పెట్టి లైట్లు అనేది వేసేస్తారు. 2 వీక్స్ దాకా పెడతారనమాట. చూడండి, ఆ కంపార్ట్మెంట్లో 2 కంపార్ట్మెంట్లు పెట్టినారు. చిన్న చిన్న పిల్లలన్నీ ఇందులో పెడతా ఉంటారు అనమాట. ఇది ఇందులో పెట్టిన తర్వాత అయితే మనకు ఈ విధంగా అయితే తయారవుతాయని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళైతే బాక్స్లు ఏవో మొత్తం అంతా సెట్ చేసి పెట్టుకుంటున్నారు. ఇంకా పిల్లలు వచ్చేటివి ఉన్నాయంట. వీళ్ళు చూస్తే ఫుడ్ గిడ్డు అంతా నీట్గా వేసి పెట్టేస్తారు అనమాట. దీంట్లో పిల్లలకి వేసి పెట్టేసిన తర్వాత బయట పొగులు అయితే బయట వదిలేస్తారు. బయట వదిలేస్తే ఎట్లుంటాయి ఏమనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇట్లా బయట వదిలేస్తారు. బయట తినుకుంటా తిరుక్కుంటా ఉంటాయి. ఫీడ్ వేసేస్తారు అనమాట. ఫీడ్ వేసి తింటా ఉంటాయి. రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. ఇవేనండి కోళ్ళ మనకు దొరికే నాటుకోళ్ళు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.